మా జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి త్రీ మ్యాన్ కమిటీ సభ్యులు వచ్చారు. వచ్చిన తర్వాత ఈ పార్లమెంటు అధ్యక్షుల్ని పార్లమెంటు మొత్తం కమిటీ ముప్పై నాలుగు మందితోటి సమకూర్చుకోవాలని చెప్పేసి మీ అందరూ ఎవరైనా పదవులు ఆశిస్తున్నా మీరు మాకు ప్రపోజల్స్ ఇవ్వండి. ఒకవేళ మీరు ఎవరైనా కానీ అధ్యక్ష పదవి కానీ ఫలానా ఆయనకి ఇవ్వాలని ఉంటే మేము స్లిప్పులు ఇస్తాము. ఆ స్లిప్పుల మీద వాళ్ళ పేరు రాసి మీ హోదా రాసి ఇవ్వమని చెప్పడం జరిగింది. సరే, అంతవరకు బాగానే ఉంది. అదంతా కూడా పదిహేను ఇరవై నిమిషాల్లో ఆ కార్యక్రమం అయిపోయింది. నేను ఒకటే అడుగుతా ఉన్నా ఏంటంటే, అధికారము వచ్చి తెలుగుదేశం పార్టీకి సంవత్సరం నాలుగు నెలలు అయింది. అక్కడ చాలా మంది ముఖ్య నాయకులే వచ్చారు. ఎవరిని అంటే వాళ్ళని పిలవాల ఈ సమావేశానికి. వచ్చిన వాళ్ళల్లో మన పరిస్థితి ఎలా ఉంది, సంవత్సరం నాలుగు నెలల్లోని ఎవరినన్నా సూచనలు సలహాలు ఏమన్నా తీసుకుంటారంటే ఎవరినైతే మీరు మీటింగ్కి వచ్చిన వాళ్ళు మాట్లాడమని ఎవరిని అడగల. నేను ఒకటే కోరుకునేది ఏంటంటే, నేను ఈ నెల్లూరు పార్లమెంటు ఎస్ఎల్ అధ్యక్షుని, నా పేరు కాకి ప్రసాద్. నేను తెలుగుదేశం పార్టీ అంటే ఎన్టీ రామారావు గారి పార్టీ పుట్టినప్పటి నుంచి ఎనభై మూడు నుంచి ఎనభై మూడులో నేను ఇంటర్మీడియట్, అప్పటికి నాకు ఓటు హక్కు వచ్చింది. నా ఫస్ట్ ఓటు తెలుగుదేశం పార్టీకి వేయడమే జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నా మీద ఎలాంటి మచ్చ లేదు. నేను ఎలాంటి ప్రలోభాలకు లొంగిన వ్యక్తిని కాదు. అయితే ఈ పై సంవత్సరం నాలుగు నెలల కాలంలో చాలా చైర్మన్లు అంటే కష్టపడ్డ వాళ్ళందరికీ ఇవ్వడం జరిగింది. నెల్లూరు జిల్లాలో దాదాపు పదికి పైగా కార్పొరేషన్ల చైర్మన్లు ఇవ్వడం జరిగింది. అయితే ఇవ్వడం ఇవ్వద్దని నేను అన్నలా, ఇవ్వడం తప్పని కూడా నేను అన్నలా. ఈ రోజు ఆ వేదిక మీద దాదాపు ఇరవై ముప్పై మంది కూర్చున్నారు. వాళ్ళల్లో ఒక్క మాలా మాదిగా కులానికి చెందినటువంటి వ్యక్తి ఒక్కరు కూడా లేరు. దానికి నాకు చాలా బాధ వేసింది. అంటే ఈ ఇచ్చిన పది మందిలో ఒక్క మాల వ్యక్తికి కానీ, ఒక మాదిగ వ్యక్తికి కానీ, ఒక కార్పొరేషన్ చైర్మన్ చిన్నదే వాళ్ళందరికి మంచిది ఇవ్వండి. కార్పొరేషన్ చైర్మన్ కుండలు అడిగేదైనా ఇవ్వండి మాకు. ఆ చైర్మన్ కూడా కూర్చుని ఉన్నాడు కదా, కూర్చొని ఉంటే మా వాడు కూడా ఒకడు ఉన్నాడు కదా, అది ఒక పాయింట్. అలాగనే కాకుండా ఈ పార్లమెంట్ లో ఒక మాల కానీ, మాదిగ కానీ, ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, అలాగే ఎమ్మెల్సీ కానీ, కార్పొరేషన్ చైర్మన్ కానీ లేనందు కారణంగా మాకంటూ మేము పోయి వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళ ఇంట్లో మంచం మీద కుర్చీ మీద కూర్చొని మేము మాకు చేయవా, మేము మీ కులవాళ్ళం కదా అనే పరిస్థితి కూడా మా లేని పరిస్థితి ఉంది.
మేము ఎంత అంత ఎంత రాజకీయ చైతన్యం ఉంది, సామాజిక చైతన్యం ఉంది, చదువు చదువుకున్నాము. ఈరోజు నేను కూడా ఒక గ్రాడ్యుయేట్నే. మరి ఏడు నియోజకవర్గాలు నేను ఎస్సీసీఎల్ అధ్యక్షుడు అన్ని నియోజకవర్గాలు తిరిగి నా వంతు కృషి నేను చేశాను. తెలుగుదేశం పార్టీ అధికారం నేను చేస్తే నాకు వచ్చింది లేదు, అందరు చేశారు. ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఉన్న మాలా మాదిగలకి ఒక కార్పొరేషన్ చైర్మన్ కానీ ఏదైనా నెల్లూరు జిల్లాలో వేదిక మీద కూర్చొని, వేదిక మీద నన్ను కూడా పిలుస్తుంటారు అప్పుడప్పుడు. ఇది కాదు, ఒక కార్పొరేషన్ చైర్మనా, ఒక ఎమ్మెల్సీనా, ఇప్పుడు ఇవ్వాల్సింది ఇంక ఇప్పుడు ఎంపీలు ఎమ్మెల్యేలు రావు, ఇస్తే కార్పొరేషన్ చైర్మన్ రావాలా. అలాంటిది ఒకటి మా వాళ్ళకి ఇవ్వమని నేను సత్యప్రసాద్ గారిని అడిగాను. అయితే ఆయన పరిశీలిస్తామన్నాడు. ఇప్పుడు ఏముంది, ఇప్పుడు మిమ్మల్ని మీరు ఇస్తే జిల్లా అధ్యక్షుడు ఇస్తే జిల్లా పార్లమెంట్ మొత్తంలో మేమందరం కూడా ఇంకా ఒక మా ప్రజెంటేషన్ ఉంటుంది, మా పార్టిసిపేషన్ ఉంటుంది. కాబట్టి జిల్లా అధ్యక్షుడు మాకు ఒక మాలలకు మాదిగలకు ఇవ్వండి, మేము కాదం లేదు. మాలా మాదిగలలో నాకన్నా సీనియర్ మా పార్లమెంట్లో లేరు. మీరు కావాలంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అందరూ జల్లిడి పడతా ఉన్నాము, ఎవరైతే కష్టపడ్డారో అని అన్నారు. మీరు జల్లెడు కానీ పట్టుంటే ఈ పాటికి నాకు ఏదో ఒక పదవి రావాలా, మీరు జల్లెడి పట్టలేదని నేను అనుకుంటున్నాను. ఇలా అన్నానని నా మీద మీరు చర్యలు తీసుకుంటే అది నేనేం చేయలేను, అది నా కర్మ. నేనైతే వాస్తవం ఉన్నది మాట్లాడుతున్నా, నా ఆవేదన వెళ్ళబుచ్చుకుంటున్నా. ఈ విషయం చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి చేరుద్దని, అది ఈ జిల్లాలో మా మాలా మాదిగలకు ప్రాతినిధ్యం ఇస్తారని. మాది నియోజకవర్గం ఉదయగిరి, ఉదయగిరిలో ఇరవై ఆరు వేల పైగా మాదిగలు ఉన్నాం. ఇరవై ఐదు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వేలు మాలలు ఉన్నారు. మేము ఉదయగిరి నియోజకవర్గంలో మాలా మాదిగలు, యాదవులు ఈ ముగ్గురు వేస్తే ఒక ఎమ్మెల్యే గెలిచే పరిస్థితి ఉందాట. ఏమి మాకు మాదిగలకి ఎలాంటి ప్రాధాన్యత లేదు. ఈరోజు మేము ఈ జిల్లాలో ఏదైనా ఒక నాయకుడి కాడు పోవాలంటే అది బీద రవిచంద్ర. మాకు మాదిగలకు మాదిగోడు ఆయన, మాలలకు మా మాలాడు ఆయనే, గొల్లోళ్ళకి గొల్లోడు ఆయనే. ఆయన తప్ప మాకు ఇంకెవరు లేరు. మేము ఆయన ఎంతమంది కానీ మాకు సపోర్ట్ చేయగలడు. ఆయన ఆయనకి ఎన్ని సమస్యలు ఉండవు, ఆయనకి ఎంతమంది పుల్ల పోట్లు పెట్టి ఉన్నారు, అవన్నీ నేను అనకూడదు, అవి నాకు అవసరం కూడా లేదు. కానీ మాకు అంత ఇంత సహాయం చేస్తున్నది బీద రవిచంద్ర గారు. ఆయన సహాయము మాకు చాలదు. చంద్రబాబు నాయుడు గారి దాకా ఈ క్యాష్ ఇది పోయి తప్పకుండా మాకు ఒక ఉన్నతమైన స్థానాన్ని స్టేట్ లో కల్పిస్తారని, కల్పించాలని చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి పాదాలకు నమస్కారం చేసి చెప్తా ఉన్నా. దయచేసి గమనించండి.
ఈ రోజు అధ్యక్ష పదవి మీరు అప్లికేషన్ పెట్టుకున్నారా?
ఈ రోజు నేనైతే అప్లికేషన్ పెట్టలేదు, పెడతాను, పెట్టినా నాకు రాదు. వాస్తవం చెప్తాను, నేను పెట్టినా నాకు రాదు. ఎవరికన్నా రెడ్డి గారికో ఇంకెవరికన్నా ఇవ్వాల్సిందే కానీ మాలా మాదిగలకి ఏం చేది ఇచ్చేది? నేరుగా మీరు ఇవ్వాలనుకుంటే నాకు ఏంది, చంద్రబాబు నాయుడు గారు చెప్తే ఇంక అందరు గమ్ముకుంటారు. అది జరగదు. ఎందుకు
ఇప్పుడు ఈ విషయం మీద మీరు లోకేష్ గారు కానీ చంద్రబాబు గారు కలిసే అవకాశం ఉందా?
మమ్మల్ని తీసుకుపోతారు ఆయన కాడికి? చంద్రబాబు ఏడుండే ఎంపీ కాడికి ఎమ్మెల్యే దగ్గరికి పోవడానికే మాకు సాలలేదు. ఇంక చంద్రబాబు నాయుడు దగ్గరికి లోకేష్ గారి దగ్గరికి వెళ్ళేది మాకు వాళ్ళ నీడ వాళ్ళ నీడని చూసే అర్హత కూడా లేదు. అర్హత ఉంది చూడడానికి, ఆ అవకాశం కల్పించేవాళ్ళు లేరు. కాబట్టి వాళ్ళు ఇది విని మాకేమైనా సాయం చేసి ఈ ఈ దరిద్రాన్ని కొంచెం కింద పోకుండా మేము ఇప్పటి నుంచైనా ఈ కట్టుకున్న గుడ్లన్నా ఉంటాయి. ఏదైనా మా మాకే పెద్ద హోదా ఎందుకు లేదు. కానీ నేను ఈ రోజు అరవై సంవత్సరాలు నా వయసులో నాకు కానీ ఏదన్నా ఇయ్యలేకపోయిన పరిస్థితి, నా కుటుంబము నేను ఇంక వీధుల పాలే. ఇక నేను పింఛనికి అర్హుడినై ఉన్నాను. ఆ పింఛను ఇచ్చి నాలుగు వేలు, లేదంటే నేను ఏదో చెయ్యి తను పెట్టుకొని పోయి ఒక ఫోటో తీసుకొని ఆరు వేలు అని తీసుకోవాలి కుంటే నేను. ఇంతకు మించి నాకు ఇంకేరే మార్గం లేదు. దయచేసి మీ మా మీడియా ఇల్లు కూడా మీడియా వాళ్ళు కూడా ఎవరంటే వాళ్ళు మాకు తీసుకోలేరు, మాల మాదిగ వాళ్ళు ఎవరు తీసుకోరు. వాళ్ళకి డబ్బులు ఇవ్వాలా కంటున్నానని వాళ్ళు ఏం చేసుకుని నాకేం మీడియా వాళ్ళు నన్ను చేసేది, నేను నా దగ్గర నేను పాడీలు బోడీలు అవన్నీ ఏమీ చేసుకోవడం లేదు. నన్ను ఎవరు ఏం చేస్తాను కూడా భయం, ఆ బాధ కూడా నాకు లేదు. కాబట్టి మాకు ఏదన్నా నా కుటుంబం బాగుపడాలంటే, నేను బాగుపడాలంటే తెలుగుదేశాన్ని నమ్ముకున్నటువంటి నలభై మూడు సంవత్సరాల చరిత్ర ఉన్న నాకు నా చరిత్ర తీసుకోండి అబ్బా. నా ఫోన్ నా పోస్ట్ చూడండి, పార్టీకి సంబంధించి పార్టీ అభివృద్ధికి సంబంధించిన మధ్య పార్టీ చేసే కార్యక్రమాలు ప్రతిరోజు నేను పోస్ట్ పెడతా ఉంటా. నా ఫేస్బుక్ చూసుకోండి, నా వాట్సాప్ చూసుకోండి, నా చరిత్ర తీయండి. మీరు జల్లెడ పెట్టినాను అంటారు కదా, మీ జల్లెట్లో మరి నాదేం జారిపోయిందా ఏం నాకు అర్థం కావడం లేదు.
ఏం చెప్తారు?
కాబట్టి చివరిగా నాకు ఏదో ఒక పదవి ఇవ్వాలి, అది ఉన్నతమైనదే కావాలి.
చివరికి ఏం చెప్తారు?
దానివల్ల నా జాతి, అదే మాల మాదిరి జాతి ఎవరైతే ఉన్నారో నా దగ్గరకు వస్తే నేను ఇప్పుడు నాకు ఒక స్టేట్ కార్పొరేషన్ చైర్మన్ ఇస్తే లోకేష్ గారి గారికి చంద్రబాబు నాయుడు దృష్టిలో పడతాం, వాళ్ళ దగ్గర పోయే అవకాశం నాకు ఉంటుంది. అప్పుడు నా జాతి ఎవరైతే ఉన్నారో అణగారిన వర్గాల వాళ్ళు, వాళ్ళని మీరు బాధపడుతున్నారు, వీళ్ళని తీసుకొని పోమనేది లేదు. ఇప్పటికే ఇట్లే ఉన్నామనుకో, వాళ్ళ చంద్రబాబు నాయుడు దగ్గర ఉండే వాళ్ళు ఉండరు, వాళ్ళు తుపాకు మోసేతం పడతారు, మా ఏడాది దెబ్బ సచ్చి ఊరుకుంటాం. అంతకు మించి మేము ఏం చేయలేం.
హలో
సత్యం, నాన్నకి ఉన్నట్టుండి మూతి వంకరపోయింది. కాలు చెయ్యి కదిలించడం లేదురా, పెరాలసిస్ అనుకుంటా.
ఆ?
నాకు చాలా భయంగా ఉందిరా, త్వరగా రారా సత్యం.
ఏంటి నాన్నకు పెరాలసిసా?
ఆ?
వస్తున్నా అమ్మా.
కంగారు పడకు సత్యం, వెంటనే మీ నాన్నని ఎన్ఎల్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి. పెరాలసిస్ వచ్చిన ఫోర్ అండ్ హాఫ్ అవర్ లోపల ఇంజెక్షన్ చేస్తే పెరాలసిస్ నుంచి రికవరీ అవ్వచ్చు.
అవునా? సమయానికి చేతిలో డబ్బులు కూడా తక్కువ ఉన్నాయి.
మనలాంటి సామాన్యుల కోసమే సామాన్యుడికి సైతం కార్పొరేట్ వైద్యం అనే నినాదంతో ఎన్ఎల్ హాస్పిటల్ మనకు తోడుగా ఉంది. అక్కడ ఒకరికి ఇద్దరు వెల్ ఎక్స్పీరియన్స్డ్ న్యూరాలజిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. వెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా ట్రీట్మెంట్ మొదలు పెడతారు.
మనలాంటి సామాన్యులకు ఎటువంటి మెదడు మరియు నరాల సమస్యలకైనా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుకి అందిస్తుంది మన ఎన్ఎల్ హాస్పిటల్.
ఎనలేని అనుబంధం N L hospitals, opposite water tank, Magunta layout, near Annamayya circle, Nellore.